ఇవాళ మనం కాలభైరవ సాధన వైభవం గురించి చెప్పుకుందాం. ఈ సాధన ఎలా చేయాలి, ఈ సాధన ద్వారా సాధకుడికి ఏం లభిస్తుంది, ఏమి సాధించగలడు అనే విషయం ఇక్కడ అనేకం ఇక్కడ మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. ఇక్కడ చెప్తాను కూడా. ఇక్కడ మేము చెప్పబోవు ఈ కాలభైరవ మంత్రాన్ని ఎవరైతే నిష్టగా 12 లక్షల జపం చేస్తారో వారికి ఈ కాలభైరవుడు అనేక శక్తుల్ని ప్రసాదిస్తాడనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. ఈ సాధనని ఏదైనా దశమి నాడు మొదలు పెట్టవలసి ఉంటుంది. వారం వర్జ్యంతో పని లేదు, దశమి అయితే చాలు. ఈ కాలభైరవుని సాధన ఎక్కడైనా అరణ్యంలో వెళ్ళి సాధన చేయవలసి ఉంటుంది. అరణ్యంలోని కొండ గుహలైతే ఇంకా శ్రేష్టమని తెలుసుకోండి సాధకులారా. లేదా ఏదైనా పాడుబడ్డ శివాలయం, అది ఊరికి చాలా దూరంగా ఉన్నటువంటి శివాలయం అయి ఉండాలి. లేదా అత్యంత పురాతనమైనటువంటి కాలభైరవ క్షేత్రమైన అయి ఉండాలి. ఈ సాధన చేయొచ్చు, అక్కడ కూడా ఈ సాధన చేయొచ్చు. కాలభైరవ సాధనని ఇంట్లో మాత్రం చెయ్యకూడదు అని గుర్తుపెట్టుకోండి. అసలు భైరవ సాధనలే ఇంటి వద్ద చేయకూడదని తెలుసుకోండి ఫస్ట్. ఇకపోతే ఈ మంత్రం కొందరు చేయకూడదు. ఈ మంత్రాన్ని చెప్తున్నాను వినండి ఎవరు అనేది. సోమరిపోతులు, స్టెబిలిటీ లేని మైండ్ ఉంటారు కదా, పికిల్ మైండ్స్ ఉన్నవాళ్ళు, నపుంసకులు, స్వలింగ సంపర్కులు, పదే పదే గురువుల్ని మార్చేవారు, గురువుల్ని నింద చేసేవాళ్ళు ఈ కాలభైరవ సాధన వీళ్ళకి నిషిద్ధమని చెప్పాలి. నిషిద్ధం అంటే వీళ్ళు తెలుసుకోవాలి, ఇటువంటి వ్యక్తులు ఎవరు ఈ సాధన జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. కాలభైరవ మంత్రసిద్ధి చాలా కష్టం ఇటువంటి వాళ్ళకి. కనుక ఎవరైనా ఇటువంటి వాళ్ళు ఉంటే ఈ సాధన జస్ట్ విని ఎంజాయ్ చేయండి, దాని జోలికి వెళ్ళకండి. ఇకపోతే ఆ తర్వాత మీ ఇష్టం, చెప్పడం నాకు వినడం వినకపోవడం అనేది మీ ఇష్టం, మీ ఇచ్చకు వదిలేశాను నేను. ఈ సాధనని వీరులు, గుండె ధైర్యం కలిగినటువంటి వాళ్ళు చెయ్యాలి. మహిళలైతే యోగినిగా మారాలనుకుంటున్నటువంటి మహిళలు ఇటువంటి సాధనల జోలికి కావచ్చు, సాధన గురించి తెలుసుకోండి. ఇంత పెద్ద గొప్ప సాధన చేయాలనే కోరిక కూడా చాలామంది మహిళా తల్లులకు ఉంటుంది. కానీ యోగినిగా మారాలనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ కాలభైరవ సిద్ధి, గుర్తుపెట్టుకోండి తల్లులు.
ఇకపోతే భైరవ సాధన ఎప్పుడు కూడా భయభక్తితో చేయవలసి ఉంటుంది. మహోత్కృష్టమైనటువంటి ఈ కాలభైరవుడు మహా ఉగ్రుడనే సంగతి మర్చిపోకండి. మీకు వీలైతే గురువును అనుసరించి ఈ సాధన చెయ్యండి. మళ్ళా చెబుతున్నా వినండి, గురువును అనుసరించే ఈ సాధన చెయ్యండి. గురువు అనగా అంతకు పూర్వం ఈ మంత్రం సిద్ధి పొందిన గురువు మాత్రమే నీకు ఈ మంత్రం మీద ఆధిపత్యం ఇవ్వగలడు, మంత్రం సిద్ధింపజేయగలడు. గుర్తుపెట్టుకో. ఈ సాధన ఎలా చేయాలనేది ఇక్కడ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా వినండి. ఈ సాధన ఏదైనా దశమి రోజు మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఆసనంగా దర్భచాపని మరియు నల్లని కంబళిని ఒకదాని మీద ఒకటి వేసి కూర్చోండి. కింద దర్భ వేసి పైన నల్ల కంబలు వేసి వీలైతే పైన తెల్లగుడ్డ తెల్లని వస్త్రం పరుచుకొని కూర్చోండి. ఆహార నియమం మితంగా ఆహారం తినండి, అది కూడా శాకాహారమై ఉండాలి. సాధనా సమయంలో ధూమపానం, మద్యపానం, స్త్రీ సంభోగం, అసత్యం ఆడడం లాంటివి చేయకూడదు. దర్పం అస్సలే కూడదు. దర్పం అంటే అహం అస్సలు పనికిరాదు. జపమాలగా రుద్రాక్షమాలనే వాడండి, రుద్రాక్షమాలనే వాడాలని గమనించండి. సాధనా సమయంలో సాధకుడు కాషాయపు రంగు వస్త్రములు మాత్రమే ధరించాలి, గుర్తుపెట్టుకోండి. నిరంతరం ఈ సాధనలో సాధకుడు విభూతిధారి అయి నుదుటి పైన మాత్రమే త్రిపుండ్రధారి అయి ఉండవలెను, అలాగే ఉండాలి. ఈ జపసిద్ధికి 12 లక్షల జపంకి ఈ మంత్రసిద్ధి కలుగుతుందని తెలుసుకోండి. మళ్ళా ఇంకోసారి చెబుతున్నాను. జపం చేయవలసిన సమయం ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు మాత్రమే, మధ్యలో ఎప్పుడూ చేయకూడదు. ఇదే ఈ సాధన చేయాలని అలవాటు చేసుకోండి ఈ టయాల్ని. అష్టభైరవుల్లో ఈ కాలభైరవ సిద్ధి కలిగితే చాలు, ఇక అష్టభైరవులు మంత్ర విధానాల మీద ఈ కాలభైరవ మంత్రసిద్ధి పొందినటువంటి వ్యక్తికి ఆధిపత్యం వస్తుందని తెలుసుకోండి. ఇలా ఆధిపత్యం వచ్చినప్పుడు ప్రయోగము, ప్రయోగ ఉపసంహారం మరియు పరివార దేవతలతో సహా సాధకునికి అదుపు ఆజ్ఞకు లోబడి ఉంటారని గ్రహించండి. ఇక మాతృకా దేవతలైతే మాత్రం ఈ మంత్రసిద్ధి పొందినటువంటి సాధకుడికి ఈ సాధకుడిని చూసి అమిత వాత్సల్యంతో ఉంటారంట ఆ తల్లులు. ఈ సాధకుడిని చూసి గమనించాలి ఈ విషయం. మళ్ళా చెప్తాను, ఇది అమోఘమైన విషయం. ఇక్కడ మాతృకా దేవతలు ఆ సాధకుడిని వాత్సల్యం ప్రదర్శించారంటే అర్థం తెలుసా? డైరెక్ట్గా ఎత్తుకెళ్ళి శ్రీచక్రం మధ్యలో కూసిపెడుతున్నారు అర్థం. ఈ జన్మకి ఈ కాలభైరవ సిద్ధి సాధన సిద్ధి పొందడమే అన్ని భైరవుల మీద ఆధిపత్యం సంపాదించి పెడుతుంది కూడా అని గుర్తుపెట్టుకోండి సాధకులారా.
ఇలా ఏ సాధకుడికైతే సిద్ధి చూస్తాడో, ఇలా సిద్ధి పొందుతాడో సాధకుడు, ఆ సాధకుడు కాలభైరవుని దర్శిస్తాడు అని మర్చిపోకండి. దర్శనంతో పాటు కాలభైరవ స్వర్ణ కంకణాన్ని ప్రసాదిస్తాడు. స్వయంగా కాలభైరవుడే సాధకుడు, సిద్ధి పొందిన సాధకుడికి స్వర్ణ కంకణాన్ని ప్రసాదిస్తాడు. ఈ సాధన చేసి సిద్ధి పొందినటువంటి సాధకుడిని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం అందరూ సిద్ధి పొందుతారని నేను చెప్పట్లేదు. ఇక్కడ ట్రై చేయండి, ప్రయత్నించండి. అది గురువు అనుమతి తీసుకుని ప్రయత్నించండి. గురువు అంటే ఇంతకు మునుపు ఈ మంత్రాన్ని సిద్ధి పొందిన వ్యక్తి మాత్రమే ఈ మంత్రం మీద శిష్యులకు పట్టివ్వగలడని గమనించి సాధకులు సాధనకి ఉపక్రమించండి. ఇక్కడ మంత్రం చెప్తాను, వినండి. ఓం హ్రాం ర్లోం హ్రీం గ్లోం హ్రైం ద్రోం హ్రీం గ్లం హ్రోం సహం క్షేం క్షేత్రపాలాయ హ్రీం కాలభైరవాయ ఓం హ్రీం నమః అనే ఈ మంత్రంతో నిష్టగా 12 లక్షలు జపం చేసిన వ్యక్తికి కాలభైరవ సిద్ధి, స్వర్ణ కంకణ ప్రాప్తి. గుర్తుపెట్టుకోండి నాయన, గురువు అనుమతి తీసుకునే ఈ సాధనలు చేయండి. గురువు లేకుండా ఈ సాధనల జోలికి వెళ్ళకండి. మళ్ళా చెప్తున్నాను, గురువు లేకుండా ఈ సాధన జోలికి వెళ్ళకండి. సర్వే జనా సుఖినో భవంతు.